Hi, hello, నమస్తే, welcome to Manam TV. Jaganmohan Reddy police వ్యవస్థపై, పోలీసులపై పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనే ఉండదు, వైఎస్ఆర్సీపీ పరిపాలన కూడా వస్తుంది, అప్పుడు బట్టలు ఊడదీస్తామని పెద్ద ఎత్తున వ్యాఖ్యలు చేశారు. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్. సార్, jagan mohan reddy మాజీ సీఎం అయ్యుండి ఆయనే పోలీసుల్ని ఇటువంటి మాటలు అంటే కార్యకర్తలు అనకుండా ఉంటారా? అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఇలాంటి వ్యాఖ్యలు?
మనకి ఒక సామెత ఉంది, మొగుడు మొండా అంటే ముష్టికొచ్చినాడు కూడా మొండా అన్నాడు అని చెప్పని. యాప్ట్గా వర్తించే సామెత ఇది. మీరు ప్రస్తావించినట్టుగానే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత శాసనసభ్యుడు, ఒక రాజకీయ పార్టీ అధినేతగా ఉండి jagan mohan reddy గారు తానే డ్యూటీలో ఉన్న పోలీస్ అధికారులను ఉద్దేశించి ఈ విధమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ శ్రేణులు కూడా అదే విధమైన ధిక్కారధోరణి ప్రదర్శించి తీరతారు. అది ప్రత్యక్షంగా నిన్నే నిర్ధారణ అయింది కదా. ఇప్పుడు ఆయన హెలికాప్టర్లో ల్యాండ్ అయ్యారు. అక్కడ దాదాపుగా 200 మంది పోలీసులు ఆయనకు భద్రతా వలయాన్ని ఏర్పాటు చేశారు. కానీ వీళ్ళు సమీకరించిన వేలాది మంది కార్యకర్తలు ఆ పోలీసులను కూడా నెట్టేసుకొని హెలికాప్టర్ దగ్గరికి వెళ్ళి ఆ హెలికాప్టర్ని పట్టుకొని ఊగులాడారు అని చెప్పని మన వార్తలు విన్నాం కదా.
అవును.
కోతులు చెట్ల మీద ఎగబడినట్టుగా అది హెలికాప్టరు మళ్ళీ తిరిగి ఫ్లై అవ్వాల్సి ఉంది, దానికి కొన్ని భద్రతా ప్రమాణాలు పాటించాలి, దాని జోలికి వెళ్ళకూడదనే కామన్ సెన్స్ కూడా లేకుండా వ్యవహరించారు అని అంటే ఖచ్చితంగా jagan mohan reddy గారు ఏ క్రమశిక్షణ రాహిత్యాన్ని అయితే సమాజంలో చూడాలి అనుకుంటున్నారో అదే క్రమశిక్షణ రాహిత్యం వాళ్ళ శ్రేణుల ద్వారా నేను వ్యక్తమైంది. jagan mohan reddy గారు ఎన్నికలలో ఓటమి చెందిన తర్వాత పదే పదే పోలీస్ డిపార్ట్మెంట్ మీద విరుచుకుపడుతున్నది వాస్తవం. తాను అధికారంలో ఉన్న రోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ని తన పాదాక్రాంతం చేసుకొని దాన్ని ఉపయోగపెట్టి రాజకీయ ప్రత్యర్థుల్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలి, అణిచివేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. ఇక్కడ ఒక అంశం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున నాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆయన సొంత నియోజకవర్గంలో పర్యటించడానికి కూడా అక్కడ పోలీసుల చేత అడ్డుకున్నారు. 7 సార్లుగా తాను గెలుస్తున్న నియోజకవర్గంలో తాను పర్యటించడానికి కూడా వీలుగాని పరిస్థితి.
మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మీ బట్టలు ఊడదీస్తాం, మీ ఉద్యోగాలు పోగొడతామని చెప్పని చెప్పలా.
అవును.
తన హక్కుల గురించి పోరాడారు. ఆనాడు అడ్డుకున్న డిఎస్పి సుధాకర్ రెడ్డిని నా నియోజకవర్గంలో పర్యటించడానికి నీ అనుమతి కావాలా అని చెప్పని అడిగారు. శాసనసభ్యుడిగా తన నియోజకవర్గానికి వెళ్ళే తనకున్న హక్కుని ప్రస్తావించారు. అంతేగాని డ్యూటీలో ఉన్న అధికారుల మోరాలిటీ దెబ్బతినే విధంగా మీ బట్టలు ఊడదీస్తామని చెప్పని మాట్లాడాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ముఖ్యంగా కాకాని గోవర్ధన్ రెడ్డి మొదలుపెట్టాడు ఇది, ఈ బట్టలు ఊడదీస్తామనేది. ఇదేదో పదం బాగుంది ఊడదీపుడు సెక్షన్ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి కొనసాగిస్తా ఉన్నాడు. అంటే వీళ్ళందరికీ అసలు స్ఫూర్తి ప్రదాత ఒక ఆయన ఉన్నాడు, గోరంట్ల మాధవ్ అని చెప్పని, ఫార్మర్ ఎంపీ, ప్రస్తుతం వైసీపీ అధికార ప్రతినిధి. గతంలో ఆయన ఆ బట్టలోడ తీసి మొత్తం ప్రపంచానికి ఆయన నగ్నత్వాన్ని చూపించాడు. ఆనాటి నుంచి ఇన్స్పిరేషన్ తోటి వీళ్ళు ఇంకా ఆ సంఘటనతో ఇన్స్పైర్ అయిపోయి ఇక పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా, ఎందుకంటే గోరంట్ల మాధవ్ కూడా మాజీ పోలీస్ అధికారి. ఓహో, పోలీస్ అధికారులు బట్టలోడ తీస్తే ఇలా ఉంటుందా అని చెప్పని ఇక అందరు పోలీసు అధికారులనే బట్టలు ఊడదీస్తామని మొదలు పెడతారు. అంటే కొంచెం మాట్లాడుకోవడానికి మనకి ఇండీసెంట్గా అనిపించినా కూడా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాలి అని అంటే ఇలాగే చెప్పాలి.
ఇబ్బంది. అవును.
ఎందుకు పోలీస్ అధికారిని బట్టలు ఊడదీస్తావు అంటే నీ అడుగులకు మడుగు వత్తాలా? మీ నాయకులు ఏ తప్పు చేసినా ఆ తప్పులు వీళ్ళు పాదాక్రాంతం అయ్యి వాళ్ళకి సేవకులుగా ఉండాలా? వాళ్ళు ప్రభుత్వోద్యోగులు, ప్రజల చేత ప్రభుత్వానికి చెల్లింపబడుతున్న ట్యాక్సెస్ తోటి వాళ్ళకి జీతభత్యాలు ఇస్తున్నారు. వైసీపీ పార్టీ వాళ్ళని ఏం పోషించటంలా లేదు. జగన్మోహన్ రెడ్డి గారేమి వాళ్ళ సాక్షి మీడియా నుంచో వాళ్ళ భారతీ సిమెంట్ కంపెనీ నుంచో వాళ్ళకి జీతాలు ఇవ్వటంలా. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ని ఆ విధంగా శాసించే హక్కు నైతికత మీకు ఎక్కడుంది? 5 సంవత్సరాల పాటు పాలకుడుగా మీరు వాళ్ళకి చేసిన ప్రయోజనాలేంటి? అరే పాలకుడుగా నేను మీకు మెరుగైన పిఆర్సీ ఇచ్చా, మీకు క్రమం తప్పకుండా డిఎల్ ఇచ్చా, నేను ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాన్ని అనుసరించి మీకు వారాంతపు సెలవులు ఇచ్చా, నేను మీకు సరెండర్ లీవులు సక్రమంగా టైం టు టైం అందించా, మీకు డిఏ అరియర్స్ ఎక్కడా బకాయిలు లేకుండా నేను ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తూ వచ్చా, మీ హెచ్ఆర్ఏ స్లాబు బ్రహ్మాండంగా నా హయాంలో పెంచా, రిటైర్ అయిన ఉద్యోగులకి ఇమ్మీడియట్గా రిటైర్మెంట్ అమౌంట్ సెటిల్ చేశా, నేను చెప్పిన ప్రకారం సిపిఎస్ రద్దు చేశా. ఇలా ఏదన్నా చెప్పుకోదగ్గ ఘనకార్యం ఒకటన్నా ఉంటే, మీ పాలనా హయాంలో వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూర్చుంటే ఇవాళ వాళ్ళు మీకు గ్రాటిట్యూడ్ చూపించాలి అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మీరు ఎలా అయితే భయము, పక్షపాతము, రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తామని చెప్పని రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి దాన్ని ఉల్లంఘించి పూర్తి స్థాయితో పక్షపాతంతో ద్వేషభావంతో పరిపాలన చేశారో, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా బయాస్డ్గా వ్యవహరించమని మీరు డిక్టేట్ చేస్తూ ఉన్నారు. మేము తప్పులు చేస్తాం, మేము ఏ తప్పులు చేసినా సరే మా నాయకులకి మీరు అణిగిమణిగి ఉండాల్సిందే అని చెప్పని వాళ్ళకి టర్మ్స్ మీరు డిక్టేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చెల్లుబాటు కాదు. వాళ్ళు రూల్ ఆఫ్ లాకి కట్టుబడి పనిచేస్తారు, బిజినెస్ రూల్స్కి లోబడి పనిచేస్తారు. అంతేగాని మీరు శాసిస్తే, మీరు నిర్దేశిస్తే మీ అడుగులకు మడుగులెత్తే స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవహరించదు. ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన డిపార్ట్మెంటు మోరాలిటీ దెబ్బతీసి మీరు రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ప్రయత్నం చేస్తూ దాని ద్వారా మీ రాజకీయపు పోలరైజేషన్ కోసం ప్రయత్నం చేసుకుంటాం, రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీస్తాం. మేము ఏం చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం నిష్క్రియాపరత్వం వహించాలి, వాళ్ళు క్రియాశీలకంగా వ్యవహరించకూడదు, వాళ్ళు రెగ్యులర్ పోలీసింగు వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేయకూడదు అని చెప్పని మీరు పోలీస్ డిపార్ట్మెంట్ని ఎమోషనల్గా కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు అని కూడా అన్నారు కదా సార్.
ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు పాటిస్తారు. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా బిజినెస్ రూల్స్కి లేదు రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకమైన ఆదేశాలు ఇస్తే దాన్ని పాటించాల్సిన నెక్స్ట్ లేదు. ఈవెన్ దో అది యూనిఫామ్డ్ డ్యూటీ అయినా ఆ హైరార్కీకి గౌరవ మర్యాదలు ఇచ్చినా సరే అది రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకమైన ఆదేశం అయితే దాన్ని వాళ్ళు పాటించాల్సిన నెక్స్ట్ లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాదు. వాళ్ళను వైసీపీ కార్యకర్తలుగా ఉంచుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2004కి ముందైనా 2019కి ముందైనా సరే పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ని శాంతి భద్రతలు కాపాడటానికే వినియోగించారు తప్ప తన రాజకీయ ప్రయోజనాల కోసం పోలీస్ డిపార్ట్మెంట్ని ఒక టూల్ లాగా ఎప్పుడు వాడుకునే ప్రయత్నము అవకాశం ఆయన ఇవ్వాల. ఇన్ఫాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే 2004కు ముందు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజున పోలీస్ అధికారులకు ఆయన ఇచ్చిన స్వేచ్ఛ ఆయన శ్రేణుల్లో కూడా వ్యతిరేకత తీసుకొచ్చింది. నాకు చాలా స్పష్టమైన అవగాహన ఉంది. పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన ఆయన అప్పుడు మా గుంటూరు ఎస్పీగా ఉండేవాడు. ఆయన హయాంలో తెలుగుదేశం నాయకులను కూడా బోల్డ్ మందిని సెటిల్మెంట్లకు పాల్పడుతున్నారు, రౌడీజం చేస్తున్నారని చెప్పని ఎస్పీ ఆఫీస్కి పిలిపించి ఎస్పీ ఆఫీస్లో డార్మెటరీ ఒకటి ఉండేది, దాంట్లో కౌన్సిలింగ్ అని చెప్పని చిత్తగొట్టించేవాడు.
ఆ రోజు ఎంతమంది అధికారులకి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేసినా కూడా ఆయన అధికారులకే స్వేచ్ఛ ఇచ్చారు. ప్రవీణ్ ప్రకాష్ గారు అని ఆయన గుంటూరు కమిషనర్గా ఉన్నప్పుడు, మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ గుంటూరు మేయర్ చుక్కా ఏసురత్నం గారు ఒక ఇన్సిడెంట్ విషయంలో ప్రవీణ్ ప్రకాష్కి ఆయనకి వాదోపాదనలు జరిగినాయి. ప్రవీణ్ ప్రకాష్ చేస్తున్న ఒక డిస్మాంటింగ్ వర్క్ని ఈయన అడ్డుకోబోయాడు. మేయర్ని అరెస్ట్ చేయించాడు కమిషనర్.
ఓకే.
ఆ సందర్భంలో కమిషనర్కి సపోర్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. తన పార్టీ నాయకులకి, తన శ్రేణులకి కన్నా కూడా అధికార వ్యవస్థ వాళ్ళ ఫంక్షనింగ్లో రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అవ్వకూడదు అని చెప్పని ఆకాంక్షించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఆయన best administrator in the country అంటారు. అటువంటిది ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వాచ్మెన్లకు పనిచేస్తున్నారు అంటే లా అండ్ ఆర్డర్ కాపాడే విషయంలో చంద్రబాబు నాయుడు గారు రూత్లెస్గానే వ్యవహరిస్తారు. ఆయన అదే విధమైన స్వేచ్ఛ అధికారులకు ఇస్తారు. లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేయాలి అని చెప్పని మీ శ్రేణులో, మీ నాయకులు, మీరు ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంటు దాన్ని వ్యతిరేకిస్తుంది, కట్టడి చేసే ప్రయత్నం చేస్తుంది, అవసరమైతే మీ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. అది మీకు రుచించట్లా. మీ నాయకులు చట్టానికి లోబడి ఉండరు, చట్టం అంటే భక్తి ఉండదు, చట్టం అంటే భయము ఉండదు. ఒక రకమైన బరితెగింపు ప్రవర్తనతో వాళ్ళు ఉన్నప్పుడు దానికి అనుగుణంగా పోలీస్ డిపార్ట్మెంట్ని వ్యవహరించమని చెప్పని మీరు వాళ్ళకు ఒక పరిధి నిర్దేశిస్తున్నారు. మేము ఏం చేసినా, మా వాళ్ళు ఎలా చెలరేగిపోయినా, మేము ఏ ఉల్లంఘన పాల్పడ్డా మా జోలికి మాత్రం రావద్దు, వస్తే మిమ్మల్ని బట్టలు ఊడదీస్తాం. ప్రభుత్వం దీని మీద చాలా కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఈ విధమైన సందేశం ఆయన శ్రేణులకు ఇస్తూ చట్ట ఉల్లంఘనకు పాల్పడమనే సంకేతం ఇస్తా ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని టాలరేట్ చేయడానికి వీల్లేదు. అలా గనక టాలరేట్ చేసిన పక్షంలో సమాజంలో శాంతి భద్రతలు కొరవడతాయి. శాంతి భద్రతలు కొరవడిన పక్షంలో ఇవాళ ప్రభుత్వం నిర్దేశించుకుంటున్న లక్ష్యానికి అనుగుణంగా పెట్టుబడులు సాధించాలి అని అంటే సాధ్యం కాదు. అది ఏ పెట్టుబడిదారుడైనా ఒక రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడి పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళు మొట్టమొదటగా అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ గురించి ఎంక్వైరీ చేస్తారు. సిస్టమ్స్ ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయా లేదా, ఫంక్షనింగ్ ప్రాపర్గా ఉందా లేదా, గవర్నెన్స్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. వందల కోట్లు, వేల కోట్లు ఒక కొత్త ప్రాంతంలోకి వచ్చి పెట్టుబడి పెట్టాలి అన్నప్పుడు పొలిటికల్ స్టెబిలిటీ ఉందా లేదా, అక్కడ అధికార వ్యవస్థ ఎలా పనిచేస్తూ ఉంది, వీటిని అన్నింటినీ పరిగణలోకి తీసుకున్నా కానీ పెట్టుబడులు రావు. పెట్టుబడులు వస్తేనే ఉపాధి కల్పన జరుగుద్ది. ఉపాధి కల్పన జరిగితేనే మార్కెట్ పొటెన్షియాలిటీ పెరుగుద్ది. మార్కెట్ పొటెన్షియాలిటీ పెరిగితేనే వెల్త్ జనరేషన్ జరుగుద్ది, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి. అప్పుడు మాత్రమే ఈ jagan mohan reddy గారు సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుంచి కనీసం ఇంకొక 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఈ రాష్ట్రాన్ని బయటపడేయటం సాధ్యపడుతుంది. లక్షలాదిగా ఉన్న నిరుద్యోగ యువతకి ఈ ఉపాధి కల్పనకు ఆస్కారం ఉంటుంది. ఇవి సాధ్యపడాలి అని అంటే మొట్టమొదటగా శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ది. దానికి విఘాతం కలిగించే వాళ్ళ మీద ఉక్కుపాదంతో అణిచివేసి తొక్కదీసిన ఆరదీయ, మామూలుగా చెప్తారు కదా, తొక్కిపెట్టిన ఆరదీయటం, అలా తొక్కిపెట్టిన ఆరదీయాలి, దానికి విఘాతం కలిగించాలి అనుకున్న వాళ్ళని. ఎట్లాంటి మొహమాటాలకి సస్పెన్షన్లకు ఆస్కారం లేదు ఇందులో. jagan mohan reddy అయినా, వాళ్ళ నాయకులైనా, వాళ్ళ శ్రేణులైనా సరే రాజకీయ పార్టీ నాయకులు కాబట్టి వాళ్ళకేమో అడిషనల్గా తల మీద రెండు కొమ్ములు, కాళ్ళ గిట్టలు లేవు. వాళ్ళు కూడా ఈ దేశ పౌరులే, ఈ దేశ చట్టానికి లోబడి బతకాల్సిన పౌరులు మొట్టమొదట. ఆ తర్వాత నాయకులా, ఎమ్మెల్యేలా, ఇంకోటి ఇంకోటి తర్వాత సంగతి. మేము అతిక్రమిస్తాం, ఎవరైనా మాకు లోబడాలి అని చెప్పని ఆధిపత్య ధోరణిని సహించాల్సిన, భరించాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా లేదు.
Okay, thank you sir.